విశాఖ స్టీల్ ప్లాంట్పై మన నేతలు అప్పుడొక మాట ఇప్పుడొక మాట మాట్లాడడం వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అని మరోసారి రుజువు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, రామ్మూర్తి నాయుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై పలు వేదికలపై ఊకదంపుడు ప్రసంగాలు చేయడం మనం కళ్ళారా చూసాం, చెవులారా విన్నాం. అయితే వాళ్ళ మాటలు విన్న వేలాది మంది కార్మికులు ఆ నేతలపై ఒక నమ్మకం ఏర్పడింది. అంతేకాకుండా కార్మికుల కష్టాలు తీరిపోతాయని భావించారు. చంద్రబాబును అధికారంలోకి తీసుకొస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదన్న ఆత్మవిశ్వాసంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు, అధికారాన్ని కట్టబెట్టారు. సీన్ కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఇచ్చిన హామీలను తొంగలోకి తొక్కేసి వేలాది మంది కార్మికుల బతుకు జీవనాన్ని రోడ్డున పడేసింది. కేంద్రం వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించే దిశగా అడుగులు వేస్తూ చకచకా పనులు చేసుకుంటూ పోతున్నా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, రామ్మూర్తి నాయుడు మాకు సంబంధం లేనట్లుగా వ్యవహరిస్తున్న తీరుపై కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై చేసిన వ్యాఖ్యలు గుర్తున్నా లేనట్లుగా తమ పదవుల్లో మునిగి తేలుతున్నారు. ఈ క్రమంలో కార్మికులు మరోసారి చంద్రబాబు మాటలు విని మోసపోయామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రం ఆడుతున్న దొంగాటలో చంద్రబాబు అండ్ కో ఒక పావుగా ఉన్నారు తప్ప కేంద్రాన్ని నిలదీసే ధైర్యం కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపే దమ్ము కానీ లేదని కార్మికులకు మరోసారి అర్థమయ్యింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ను పార్ట్లు పార్ట్లుగా విడగొట్టి అమ్మేస్తున్నారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పూర్తిగా ప్రైవేటీకరించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఒకే రోజు ముప్పై నాలుగు విభాగాల ప్రైవేటీకరణ. కర్మాగారాన్ని రక్షిస్తామంటూ యాజమాన్యం ఒక పక్క ప్రకటిస్తుంటే మరోపక్క దశల వారీగా విభాగాలను ప్రైవేటీకరించేందుకు వడివడిగా అడుగులు వేస్తుంది. దీనిలో భాగంగా ఇటీవల ఉక్కు యాజమాన్యం నోటిఫికేషన్ జారీ చేయడం కలకలం రేపుతుంది. ఈ వ్యవహారంపై కార్మికుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. గతంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, రామ్మూర్తి నాయుడు పలు వేదికలపై మాట్లాడిన ఆణిముత్యాలను మరొక్కసారి చూద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ టీడీపీకి ఎన్డీఏకి స్ట్రాంగ్, ఇది ఇంతకు ముందు కూడా నేనే కాపాడాను అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ కూడా మర్చిపోలేం. అలాగే చంద్రబాబు తనయుడు నారా లోకేష్ కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఉద్దేశించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిన సంగతి కూడా తెలిసిందే.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, ఇది పక్కా అంటూ వేలాది మంది స్టీల్ ప్లాంట్ కార్మికులకు హామీ ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే చంద్రబాబు లోకేష్ల కంటే ఒక అడుగు ముందుకు వేసి విశాఖ స్టీల్ ప్లాంట్పై నోటుకొచ్చింది మాట్లాడేశారు. వైసీపీ నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేసి తన నైజాన్ని మరోసారి బయటపెట్టుకున్నారు. వైసీపీ నేతలను ఉద్దేశించి మీరు ఏం పీకుతున్నారు, సభా వేదిక సాక్షిగా చెబుతున్నా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడుతామంటూ వేదికపై ఊగిపోతూ చేసిన ప్రసంగాన్ని ఎవరు కూడా మర్చిపోలేరు. ఇక కేంద్ర మంత్రి రామ్మూర్తి నాయుడు అయితే మామూలుగా మాట్లాడలేదు. బీజేపీపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. కేంద్రం ఎవరు? మనం పన్నులు కడితేనే కేంద్రం ఉంది, మనం ఓట్లేస్తేనే కేంద్రం ఉంది. ఆంధ్ర వేరే కాదు, కేంద్రం వేరే కాదు. మీరెవరు అమ్మడానికి, వారెవరు కొనడానికి? ఇది ప్రజల సొత్తు. ఢిల్లీలో ఏసీ గదుల్లో కూర్చొని అమ్మేస్తానంటే తెలుగు ప్రజలు చూస్తూ ఊరుకోరు అంటూ ఇరగదీసేశారు. అయితే అధికారం వచ్చాక అప్పుడు మాటలు ఇప్పుడు లేవు. కేంద్రం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించే దిశగా అడుగులు వేసుకుంటూ పోతున్నా వీళ్ళందరూ ఎందుకు మోడీని ప్రశ్నించడం లేదు, ఎందుకు సైలెంట్గా ఉన్నారు అంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు.
విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగదు. I want be very clear on that subject.
Visakhapatnam steel plant, Visakhapatnam అనేది తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది. ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ప్రాజెక్ట్ని. వాజ్పేయి గారి పీరియడ్లో రీస్ట్రక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్ని పంప్ చేశాం, అప్పుడు స్ట్రీమ్ లైన్ చేశాం.
ఎవరండి కేంద్రం? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం ఇది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది. రాష్ట్రం వేరు, కేంద్రం వేరు కాదు. కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని ప్రతి భారతీయుడికి, ప్రతి ఆంధ్రుడికి కూడా కట్టుబడి ఉందనేది మనం నిరూపించుకోవాలి. వీరెవరండి అమ్మడానికి, వారెవరండి కొనడానికి? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సొత్తు, ప్రజల తాలూకా హక్కు. కేవలం పేపర్ మీద కేంద్ర ప్రభుత్వం తాలూకా హక్కు ఉందని చెప్పి ఢిల్లీలో ఏసీ రూముల్లో కూర్చొని ఈ రోజుకి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని అమ్మేస్తామనంటే తెలుగు ప్రజలు ఎవరూ కూడా సహించం, ఊరుకోమనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరేం పీకుతున్నారా మీరందరూ? ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా చెప్తున్నాను ఈ సభాముఖంగా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాపా కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.